Hi friends, welcome back to our YouTube channel. అందరికి నమస్కారం, పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు వెండి ధర తెలుసుకుందాం. ఈరోజు కిలో వెండి ధర ఏకంగా 2000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,76,000 రూపాయల వద్ద కొనసాగుతుంది. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 870 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,27,910 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 800 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,17,250 రూపాయల వద్ద కొనసాగుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 650 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 95,930 రూపాయల వద్ద కొనసాగడం జరుగుతుంది. మరి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే ఉన్నాయి. ఈరోజు బంగారం ధర అయితే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది.